అందరికీ నమస్కారం. శ్రీకాళహస్తిలో జరిగినటువంటి నీచ రాజకీయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఒక వ్యక్తి తనకి రాజకీయంగా ఏ విధంగానే ఎవడో అడ్డు ఉండకూడదు అని చెప్పి ఆలోచించటం వల్ల ఇద్దరు వ్యక్తుల రాజకీయ జీవితం నాశనం అయిపోయింది, ఒక వ్యక్తి ప్రాణం పోయింది. శ్రీకాళహస్తిలో జనసేన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వినుత కోట, ఆమె భర్త చంద్రబాబు వీళ్ళ దగ్గర పనిచేసినటువంటి డ్రైవర్ని చంపేశారు అన్న ఆరోపణతో ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు. వీళ్ళ రిమాండ్లోకి వెళ్తున్నప్పుడు ఒక మాట అన్నారు,
ఉన్నారు ఉన్నారు, త్వరలో తెలుస్తుంది. తొందరలో తొందరలో తెలుస్తుంది.
ఇప్పుడు అదే నిజం అనిపిస్తుంది. వీళ్ళ వెనకాల ఎటువంటి గోతులు తవ్వారో అన్న విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతనికి సంబంధించిన ఒక సెల్ఫీ వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ సెల్ఫీ వీడియోలో అతను చెప్పిన అంశాలు ఏంటో మీ ముందు బయట పెడతాను. ఆ తర్వాత రాజకీయం ఎంత నీచంగా దిగజారిపోయిందో అన్నది మీకే అర్థమవుతుంది. ఈ rayudu అనే వ్యక్తి వినుత కోట దగ్గర చాలా నమ్మకంగా పనిచేసేటటువంటి వ్యక్తి. ఇంట్లో మనుషులనే చూసుకునేవారు అతను కూడా, తక్కువ జీతం ఇచ్చినప్పటికీ. కానీ ఈ రాయుడిని టీడీపీ నాయకుడైనటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి అనుచరులు ట్రాప్ చేశారు. అతనికి డబ్బు అరేసి వినుత కోటకు సంబంధించిన విషయాలన్నీ మాకు తెచ్చి ఇస్తే కనుక నీకు ముప్పై లక్షలు క్యాష్ ఇస్తామని చెప్పి ఈ అనుచరులు ఈ రాయుడికి చెప్పారంట. ముందుగా అడ్వాన్స్గా రెండు లక్షల రూపాయలు ఇచ్చారంట. ఆ అడ్వాన్స్ ఏమో వీడు పార్టీ ఆఫీస్లోనే వాళ్ళ పార్టీ ఆఫీస్లోనే తీసుకెళ్ళి పెట్టుకుని ఖర్చు పెట్టేసుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు వీడికి అరేసారు. వాళ్ళు టిక్కెట్ కోసం ఏ విధంగా ప్రయత్నిస్తున్నారు, ఈ వినుత కోట వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు ఏంటి అన్న పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ అనుచరులకు పట్టుకెళ్ళి rayudu ఇచ్చేవాడు. ఈ అనుచరులేమో ఆ బొజ్జల సుధీర్ రెడ్డికి చెప్పడం జరిగేది. ఈ విధంగా మొత్తం మీద ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వినుత కోటకి జనసేన నుంచి టికెట్ రాలేదు, అది టీడీపీకి వెళ్ళిపోయింది. ఆ టీడీపీకి వెళ్ళిపోయిన తర్వాత అతను గెలిచేసాడు, ఎమ్మెల్యే కూడా అయిపోయాడు. అక్కడితో ఆపేయాలా? ఆపలేదు. వీళ్ళు రేపొద్దున్న మనకి ఎప్పుడైనా పోటీకి వస్తారు మన మీద, రాజకీయంగా వీళ్ళని మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పి వీళ్ళు రాజకీయంగానే ఉండకూడదు అని చెప్పి ఈ rayudu చేత ఇంకా ఏదో పనులు చేయించడం మొదలుపెట్టారు. ఇంకో ముప్పై లక్షలు ఇస్తాం నీకు, మొత్తం అరవై లక్షలు ఇస్తాం, వాళ్ళకి సంబంధించిన ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకురావాల్సి ఉంటుంది అని చెప్పి ఇతని చేత ఆ విధమైన ఏదో పనులు అంటే ప్రైవేట్ వీడియోలు అవి ఇవి తీయించడం, వాళ్ళని చంపేయడానికి ప్లాన్లు వేయించడం, ఇట్లాంటి పనులన్నీ చేస్తే వాళ్ళకు ఒక రోజున అనుమానం వచ్చి గట్టిగా నిలదీస్తే విషయాలన్నీ బయటకు వచ్చినాయి. అంటే మన దగ్గర నమ్మకంగా పనిచేసినటువంటి వ్యక్తి ఈ విధంగా మనకి వెన్నుపోటు పొడిచాడా అని చెప్పి ఆ కోపంలో ఆ రాయుడిని వాళ్ళు చంపేయటం జరిగింది.
ఇక్కడ రాజకీయంగా అడ్డు ఉండకూడదు అనుకున్నాడు, వాడికి కావాల్సింది జరిగింది కదా, చంపేసి ఇప్పుడు జైల్లో కూర్చున్నారు. ప్రత్యర్థి ఎవడో ఉండకూడదు అని చెప్పి ఒక నాయకుడు అనుకున్నాడు, వాళ్ళ రాజకీయ జీవితం నాశనం అయిపోయింది. ఆ డబ్బుకు కక్కుర్తి పడడం వల్ల ఆ rayudu అనే వ్యక్తి ప్రాణం పోయింది. ఒక వ్యక్తి తనకి రాజకీయంగా ఎవడో అడ్డు ఉండకూడదు అని చెప్పి చేసినటువంటి నీచ రాజకీయం ఇది. ఎంత ఇష్యూ జరుగుతున్నా ఈ రెండు పార్టీల అధ్యక్షులు, ఇటు జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ, మాకేమీ తెలీదు, మాకు సంబంధం లేనట్టే ఉంటారు. ఏ ఒక్కరికి న్యాయం చేసే ప్రయత్నం అయితే చేయట్లేదు. ఇప్పుడు జనసేనలో ఆ వినుత కోట గారు పవన్ కళ్యాణ్ గారు నమ్ముకుండే పనిచేశారు కదా, వాళ్ళకి జరిగింది నష్టమే కదా. వాళ్ళకి సంబంధించిన ప్రైవేటు వీడియోలు తీసి బయటికి ఒకడు ఒక ఒక నాయకుడు పెట్టుకుంటున్నాడు అంటే అర్థం ఏంటి? వాడు ఎంత నీచంగా ఆలోచించాడు? దాని గురించి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా మాట్లాడతారంటే, వాళ్ళ వాళ్ళ తరపున ఏమన్నా సపోర్ట్ చేస్తారంటే ఏమీ లేదు. ఇప్పుడు టీడీపీ నుంచి వీడి అవతల పక్క నాయకుడు ఇంత దరిద్రమైన పని చేసినా వాడి పార్టీలోనే ఉంటాడు, వాడిని ఒక మాట కూడా అనరు. ఇది మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి నీచ రాజకీయం, శ్రీకాళహస్తిలో జరిగినటువంటి నీచ రాజకీయం.